పెళ్ళిలో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారాలు ఏమిటండి? వైష్ణవులేమో లక్ష్మీ పూజ అంటారు, వేరే వాళ్ళేమో గౌరీ పూజ అంటారు, మరొకళ్ళేమో కాళీ పూజ అంటారు, అది మంగళసూత్ర పూజ. ఏమిటండి ఇది? ఇలా ఎన్నో మార్పులు ఎందుకండి? ఈ పేర్లు ఎందుకండి? కాశీ వెళ్ళడం అని కార్యక్రమం ఉంటుంది. ఈ మధ్య కొంతమంది వైష్ణవులు శ్రీరంగం వెళ్ళడం మొదలుపెట్టారు. ఏమిటిది? ఇవన్నిటి కారణాలు వేరు. మనం ఇప్పుడు మంగళసూత్ర పూజ ఏమిటో దాని గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. నిజానికి అది మంగళసూత్ర పూజ కాదు. ఏమిటంటే అన్నట్టు రాముడు మెడ రాముడు సీతమ్మకి మెడలో మంగళసూత్రం కట్టాడా? త్రేతాయుగం నాటికి మంగళసూత్ర ధారణ లేదండి. దేవాలయాలు వచ్చిన తర్వాత వచ్చాయి. అక్కడ పాణిగ్రహణమే. పరమశివుల వారు పార్వతీదేవికి మంగళసూత్రం కట్టలేదు, పాణిగ్రహణమే. చూడండి. కానీ పోతన గారు మాత్రం రాశారు తన మంగళసూత్రము ఎంత మది నమ్మినదో అని చెప్పి. లలితా సహస్రంలో కూడా ఈ మంగళసూత్ర ప్రస్తావన వస్తే వ్యాఖ్యాతలు పెద్దలు పాతకాలం వారు అన్నారు, ఇది తెలుగు వాళ్ళు పెట్టిన పదం అన్నారు. నిజానికి అది మంగళసూత్ర పూజ కాదు, లేదా గౌరీ పూజ కాదు, లక్ష్మీ పూజ కాదు, శచీ పూజ. ఇది వేదంలో ఉంది. మొట్టమొదటి ముత్తైదువ అందరికీ కూడా ఆదర్శమైనది ఇంద్రుడి భార్య శచీ పూజ, శచీదేవి శచీ పూజ. ఆఖరి కొంగుముడేసేటప్పుడు కూడా మంత్రం చదువుతారు. ఈ కొంగుముడి అమ్మాయి చెంగు అక్కడే ఉంటుంది, అబ్బాయి చెంగునే పట్టుకొచ్చి ముడేస్తారు. ఇది అక్కడ కూడా మంత్రం అదే. ఇంతకీ ఈ శచీ పూజలో మంగళసూత్రానికి పూజ చేస్తారు. ఎందుకంటే ఈ మంగళసూత్రానికి అధిదేవతలు కొంతమంది ఉన్నారు. ఎవళ్ళు వాళ్ళు వరుసగా అంటే విమల, కమల, ఉత్కర్షిణి, క్రియ, కీర్తి, పుష్టి, తుష్టి. వీళ్ళు వీళ్ళందరూ కూడా అంటే మంగళసూత్రంలో ఉండే దారాలు ఏమిటో వరుసగా చూస్తే విమల, కమల, ఉత్కర్షిణి, క్రియ, కీర్తి, లక్ష్మి, తుష్టి, పుష్టి, ఎనిమిది ఉంటాయి. దీనికంటే తర్వాత వచ్చేది శచీ పూజ. అందుకనే ఈ దారములన్నీ కూడా జాగ్రత్తగా తీసి చక్కగా పెనవేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క మంత్రం ఉంది వేదంలోను, అవేమీ లేకుండా వదిలిపెట్టి వీటితో చేసి పెడతారు. దీని పేరు ప్రసృతము. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో కూడా మంగళసూత్ర ధారణ లేదు. కలియుగంలో వచ్చింది.
మీరు బాలకాండ తీసుకోండి, సీతా కళ్యాణం జరిగింది, మంగళసూత్రం కట్టినట్టుందా వాల్మీకి ramayanam లో? లేదు, పాణిగ్రహణమే. మరి రుక్మిణీదేవికి మంగళసూత్రం కట్టినట్టు భాగవతంలో ఉందా? లేదే. గమనించండి, ఇది ప్రసృతము. దీని మీద మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. అందుకని ఇది మంగళసూత్ర పూజ మాత్రమే కాదు, మంగళసూత్రం మీద ఉండే యనమండుగురు దేవతలు పేర్లలోనే వాళ్ళ గొప్పతనం అర్థమవుతుంది కదా. విమల, కమల, ఉత్కర్షిణి, పుష్టి. అందుకనే ఆడవాళ్ళు ఏ ఆభరణం పోయినా ఇచ్చేదానికంటే మంగళసూత్రం పోతే ఏడుస్తారండి. ఈ మధ్య మోడర్న్ ఆడవాళ్ళు స్నానానికి వెళ్ళి మంగళసూత్రం కూడా బాత్రూములోను చిలక్కోకి తగిలిస్తున్నారు. పాపం కర్మ, ఏం చేస్తాం. వాళ్ళకి నమస్కారం, స్వస్తి.